వెంటనే బ్రహ్మలోకం నుంచి చతుర్ముఖ బ్రహ్మగారు పరిగెత్తుకొచ్చాడు. వీళ్ళు సామాన్యులు కారు, పరమశివుని యొక్క తేజస్సు వలన జన్మించిన వారు, కారణ జన్ములు. అందుకని ఈ పిల్లవాడికి భృంగి అని పేరు పెడుతున్నాను. రెండవ వాడికి మహాకాళి అని పేరు పెడుతున్నాను. మహాకాళి ఆడపిల్ల కాదు, పురుషుడే. మహాకాళి అని పేరు పెడుతున్నాను. ఒకడి పేరు భృంగి, ఒకడి పేరు మహాకాళి అని నిర్వచించాడు. వీళ్ళిద్దరూ పార్వతీ పరమేశ్వరుల యొక్క సేవ చేస్తూ ఉండేవారు. తత్వతః భృంగికి శంకరుడంటే అపారమైనటువంటి భక్తి. ఆయన పార్వతీదేవి పట్ల అంత భక్తి కలిగిన వాడు కాడు. స్త్రీ అన్న ఉదాసీన భావం, పైగా నేను జన్మించడంలో స్త్రీ సంపర్కం ఏమీ లేదు. అందుకే ఆయన పార్వతీదేవికి నమస్కారం చేసేవాడు కాదు. శంకరుడు కూర్చుని ఉంటే వెళ్ళి ప్రదక్షిణం చేసి నమస్కారం చేసి వెళ్ళిపోతాడు. ఒకప్పుడు పార్వతీదేవి చూసింది, ఏమిట్రా ఈ ఉద్ధతి, ఎన్నడూ నాకు ప్రదక్షిణం చేయడు, ఎన్నడూ నాకు నమస్కారం చేయడు, ఒక్క శంకరుడికి నమస్కారం చేస్తాడు వెళ్ళిపోతాడు నేను లేకుండా చూసి, ఏమిటి ఇతనికి ఇలా ఈ విధేయతారాహిత్యం అని శంకరుణ్ణి అడిగింది. ఆయన అన్నాడు, నువ్వు ఒకటి నేనొకటినా, పిల్లలందరూ ఒకలా ఉంటారా, ఒక్కొక్కడిది ఒక్కొక్క ఆలోచన, పోనీ పార్వతి. ఆవిడ సర్దుకోలేకపోయింది. ఒకరోజు భృంగి శంకరుడు ఒక్కడే ఉన్నాడని ప్రదక్షిణానికి వచ్చాడు. ఏం చేస్తాడో చూద్దామని అమ్మవారు తటాలున వచ్చి అయ్యవారి యొక్క వామార్థ భాగంలో చేరిపోయి అర్ధనారీశ్వర స్వరూపంగా కూర్చుంది. ఆయన సగభాగంలో పార్వతీదేవి వచ్చింది. భృంగి గబగబా దగ్గరికి వచ్చి చూశాడు. ఎలా ప్రదక్షిణం, ఎటు తిరిగినా పార్వతీదేవి వస్తుంది. నమస్కారం ఎలా, ఎడం పక్క పాదం పార్వతీదేవి, కుడి పక్క పాదం పరమశివుడు. తల పెడితే ఎలా, ఇద్దరికీ పెట్టాలి. ఆయన అఘాయిత్యం అటువంటిది, ఆయన ఒక్క శంకరుడికే చేస్తాడు నమస్కారం. అందుకని ఆయన ఒకసారి తేరిపారి చూసి ఎలా ప్రదక్షిణం చెయ్యాలని ఆలోచించాడు. భృంగ రూపాన్ని పొందాడు. నా పేరు భృంగి కదూ అని ఒక తుమ్మెద రూపాన్ని పొందాడు. ఓ కందిరీగ రూపాన్ని పొంది పార్వతీదేవికి పరమశివుడికి మధ్యలో కన్నం పెట్టి తొలిచేసి ప్రదక్షిణం చేశాడు. ప్రదక్షిణం చేస్తే అమ్మవారికి ఆగ్రహం వచ్చింది. ప్రదక్షిణం చేసి అయ్యకాలికి నమస్కారం చేసి నించున్నాడు. భృంగి ధూర్తతనం, అర్ధనారీశ్వర స్వరూపంగా మేము కూర్చుంటే నాకెక్కడ ప్రదక్షిణం చేయవలసి వస్తుందో అని కందిరీగ రూపంలో తొలిచి ప్రదక్షిణం చేశావు.
నీ అయ్య క్షమిస్తాడేమో, నేను ఈ అవిధేయత క్షమించను. నేను లేనప్పుడు వచ్చి ప్రదక్షిణాలు చేస్తున్నావు కదూ, నీ రెండు కాళ్ళకి శక్తిని ఉపసంహారం చేశాను, పడిపో నేల మీద అంతే. ఆయన రెండు కాళ్ళకి శక్తి ఉపసంహారం అయిపోయింది, ఆవిడ ఆదిశక్తి. వెంటనే ఆయన నేల మీద పడిపోతున్నాడు. శంకరుడు చూసి అన్నాడు, పార్వతి తీసేస్తే నేను శక్తినిస్తే బాగుండదు, కాబట్టి భృంగి నీకు మూడో కాలు ఇస్తున్నాను, ఊంచుకో అన్నాడు. భృంగికి మూడో కాలు పుట్టింది. ఆ మూడో కాలుతో ఊంచుకున్నాడు. అసలు భృంగి యొక్క యథార్థ రూపాన్ని మీరు చూడాలి అంటే మూడు చోట్ల కనపడుతుంది. కంచిలో ఏకాంబరేశ్వర దేవాలయం ఎదురుగుండా భృంగి మంటపం ఉంటుంది, అక్కడ కనపడుతుంది. రెండు, శృంగేరిలో విద్యాశంకర దేవాలయం ఉంది, అపురూపమైనటువంటి శిల్పాలు. ఆ విద్యాశంకర దేవాలయం మీద భృంగి స్వరూపం చెక్కబడి ఉంటుంది. మూడు, ఈ రెండిటిని మించిపోయిన అద్భుత స్వరూపం. అసలు నిజంగా ఆంధ్రదేశంలో లేపాక్షిని రక్షించుకోకపోతే భావితరాలకి మనం కృతజ్ఞమై నిలబడవలసి ఉంటుంది. వీరభద్ర మంటపంలో భృంగీశ్వరుడు ఉన్నాడు, తాండవమూర్తిగా ఉంటాడు. అక్కడ మూడవ కాలుతో ఉంటాడు, స్ఫుటంగా ఉంటాడు, వానర ముఖంతో ఉండి నృత్యం చేస్తూ ఉంటాడు. అదిగో ఆ భృంగి స్వరూపానికి పరమశివుడు మూడో కాలు అనుగ్రహించాడు. ఆ మూడవ కాలు మీద ఊంచుకుంటాడు. అందుకే భృంగి పరమశివుడి దగ్గరికి రావక్కర్లేదు. పరమశివుడికి ఆయన అంటే ఎంత ప్రీతి అంటే పరమశివుడే ఆయన దగ్గరికి వెడుతూ ఉంటాడు. అందుకే మీరు ఎప్పుడైనా చూడండి, అమ్మవారి దేవాలయాల్లో శుక్రవారం మంటపం ఇలాంటివి ఉంటాయి. ఆ మంటపాల్లో ఒక అమ్మవారి ఎడుతూ ఉంటుంది. బాగా ప్రాచీనమైన శివాలయం అనుకోండి, భృంగి మంటపం ఉంటుంది. అది ఎక్కడ ఉంటుంది అంటే గుడికి బాగా దూరంగా రాజద్వారం కూడా దాటిపోయిన తర్వాత ఉంటుంది భృంగి మంటపం. శంకరుడు ప్రత్యేకంగా శిబికను అధిరోహించి పల్లకి ఎక్కి బయలుదేరి వెడుతూ ఉంటాడు. వెళ్ళి భృంగి మంటపంలోకి వెళ్ళి పల్లకి దింపుతారు. పార్వతీదేవితో కలిసి కూర్చుంటాడు. నీకు పట్టింపు ఏమిటి పార్వతి, నాకు నమస్కారం చేస్తే నీకు కాదా, ఇక మనసులో పెట్టుకోకు, మూడో కాలు ఇచ్చాను అయిపోయిందిరా అంటాడు. అమ్మవారు కూడా వస్తుంది. ఇద్దరూ కలిసి భృంగి మంటపానికి ఎడతారు. వెళ్ళి భృంగి మంటపంలో శంకరుడు కూర్చుని వస్తాడు. మీరు ఇప్పటికే ఆ తమాషా చూడాలంటే కాంచీపురంలో ఏకాంబరేశ్వర దేవాలయం దగ్గర చూడాలి. మనం గబగబగబా లోపలికి వెళ్ళిపోతాం, అలా కాదు. మీరు వెళ్లకుండా చూస్తే ఏకాంబరేశ్వర దేవాలయం రాజద్వారం కన్నా కూడా అవతల భృంగి మంటపం ఉంటుంది. ఆ భృంగి మంటపానికి వస్తాడు పల్లకీలో. ఆ భృంగి మహానుభావుడు, అపారమైనటువంటి శివభక్తుడు. పరమశివుడు ఎప్పుడూ కూడా ఎవరి వంక చూస్తాడంటేట ఆ వినయానికి ఆ భక్తికి ఎంత లొంగిపోయాడంటే భృంగి వంక చూస్తాట. ఏ విషయంలోనైనా సరే అన్నది ఎంతవరకు అన్వయమో తెలుసా? సాయంకాలం ప్రదోష వేళలో తాండవం చేస్తాడు శంకరుడు. అందుకే ప్రదోష వేళలో శివాలయానికి వెడితే అన్ని దేవాలయాలకి వెళ్ళినట్టే అంటారు. అందరు దేవతలు కైలాసానికి వెళ్ళిపోతారు పక్క వాయిద్యాల కింద మోగించడానికి. శంకరుడు తాండవం చేస్తుంటాడు. ఆ తాండవం చేసేటప్పుడు అందరూ వచ్చి కూర్చుంటారు. ఇక శంకరుడు వస్తే తాండవం మొదలవుతుంది. అందరూ వచ్చినా శంకరుడే వచ్చినా మొదలు పెట్టట. ఎవరికీ కూడా మీరు మొదలు పెట్టండి ఇంకా అని ఎవరంటారు? ఎవరనరు. బెత్తం పట్టుకుని వస్తాట భృంగి. పట్టుకుని వచ్చి గాలిలోకి ఎత్తి అంటాడు. భృంగి బెత్తం ఎత్తి ఇలా అంటే శంకరుడు తాండవం మొదలెడతాడు. తాండవం చేసి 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 అలా చూస్తాట భృంగి చాలాసేపు. బెత్తం ఎత్తి ఆ అంటాడు, ఆగిపోతాడు. అందుకే శంకరాచార్యులు వారు శివానంద లహరిలో ఒక శ్లోకం చేశారు. భృంగీచ్ఛా నటనోత్కట కరిమదగ్రాహీ స్ఫురన్మాధవాహ్లాదో నాదయుతో మహాసితవపు పంచేషు నాచాదృత సత్పక్ష సుమనోవనేషు సపునః సాక్షాన్ మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభుః అంటారు. భృంగీచ్ఛా నటనోత్కట, ఉత్కట అంటే నాట్యం చేద్దామని వస్తాట. కానీ ఎవరు చెప్పాలి? భృంగీచ్ఛా, భృంగి చెప్పాలి. ఆ అంటే మొదలెడతాడు ఆయన. ఆ అంటే ఆగిపోవాలి. నాకు ఉన్నారు ఒక ఆయన భృంగి గోపాలకృష్ణ గారని. ఆయన గట్టిగా చూస్తే అమ్మ బాబోయ్ ఈయన ఇంకా సే చెప్తే ఎందుకు అంతసేపు మాట్లాడతారు గురువు గారని బెడలిపోతారంటారేమో అని ఆప్ చేస్తుంటాను నేను. ప్రేమ చేత ఆయన స్థానం సంపాదించుకున్నారు. భృంగి శంకరుణ్ణి అనుగమించి అనుగమించి భక్తితో అంత స్థానాన్ని సంపాదించుకున్నాడు. శంకరుడు ఎంత లొంగిపోతాడు, సమస్త జగత్తులను శాసించగలిగిన వాడు భృంగి బెత్తం పట్టుకుంటే నాట్యం చేయడం ఏమిటి, భృంగి ఆ అంటే ఆగడం ఏమిటండి? అంటే తన భక్తులకు అంత వశపడిపోతాడు ఆయన. అందుకే పరమదయాళు, ఆయనని మించినటువంటి కరుణామూర్తి లోకంలో కనపడడు. అటువంటి శంకరుడు కారుణ్యామృతవర్షిణం ఘన విపద్గ్రీష్మచ్చిదాకర్మటం విద్యాసస్య ఫలోదయాయ సుమనః సంసేవ్యమిచ్ఛాకృతిం నృత్యన్ భక్తమయూరమద్రినిలయం చించజ్జటామండలం శంభో వాంఛతి నీలకందర సదా త్వం మే మనశ్చాతకః అంటారు శంకరులు. కారుణ్యామృతవర్షిణం, కరుణని వర్షించేస్తుంటాడు అలా, అంతటి దయామూర్తి తండ్రి కదూ. కాబట్టి ఆ భృంగి యొక్క శాసనానికి వశపడతాడు. భృంగి అందరికీ దర్శనమిస్తాడు. ఎక్కడో తెలుసా?
కాశీపట్టణంలో కనపడతాట భృంగి. కాశీపట్టణంలో చీమ కానివ్వండి, దోమ కానివ్వండి, మనిషి కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి, ఆఖరణ ప్రాణోత్క్రమణం అయిపోతుంటే శరీరం విడిచిపెట్టేసే ముందు ఒక్కసారి భృంగి కూడా కనపడతాడు. శివ పరివారంలో వస్తాట. ఆ సమయంలో శంకరుడు చేసే ఉపకారంలో వచ్చేటటువంటి పరివారంలో ఒకడయ్యాడు భృంగి. అందుకే శివోపాసనలో కూడా గంట కొట్టి శంఖం ఊది పిలిస్తే నంది భృంగిరట వీరక వీరభద్రచండీశ్వర ప్రమద ముఖ్య మహాగణేభ్య శ్వేతాదిలికలీశాంతాం యోగాచార్య మతానుగాం సద్వాదశోత్తర శిష్య సంఖ్యాం స్మరామ్యహం అంటూ పిలుస్తారు ఆవాహనలో. అటువంటి భృంగి కాశీపట్టణంలో ఎవరైనా ప్రాణం పోతున్నప్పుడు మొట్టమొదట పార్వతీదేవి వస్తుందట. ఆ తల్లి వచ్చి, అయ్యయ్యో వీడికి ప్రాణం పోతోంది, పాపం ఊపిరి అందట్లేదు, చెమట్లు పట్టేస్తున్నాయని చెప్పి పాలిండ్లు కదలంగ పసిడిపయ్యద వీచు అచలాధిపుని కూర్మి ఆడుబిడ్డ తూత్కారమురరించి తొండంబు ముక్కున శిఖరారావంబు జిలుకు డుంటి ప్రథమోత్తముండు భృంగి భయరక్షణార్థంబు పాలాగ్రమున తీర్చు భసితరేఖ ప్రత్యక్షమై వచ్చి భాగీరథీ గంగ మృదులహస్తము సాచి మేనునివురు దక్షిణ శృతి మీదుగా ధాత్రి త్రెళ్ళి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ పంచజనులకు తారక బ్రహ్మ విద్య అభవుడు పదీశముదరించునప్పుడు కాశీఖండం. అందులో పాలిండ్లు కదలంగ పసిడిపయ్యద వీచు అచలాధిపుని కూర్మి ఆడుబిడ్డ. కాశీపట్టణంలో ప్రాణోత్క్రమణం అవుతూ ఉంటే నేనే వచ్చి తారకనామాన్ని చెవిలో చెప్తాను అని పరమశివుడు ప్రతిజ్ఞ చేశాడు కనుక ఆయన శాసనం నిలబడాలి కనుక ఊపిరి అందక కొట్టుకుంటుంటే పార్వతీదేవి వచ్చి దగ్గర కూర్చుని విసినికర్ర పెట్టి విసరడం కాదురా, మా ఆయన అనుగ్రహాన్ని వీడు పొందుతున్నవాడని తన పవిట కొంగు తీసి విసురుతుందిట. కాబట్టి పాలిండ్లు కదలంగ పసిడిపయ్యద వీచు అచలాధిపుని కూర్మి ఆడుబిడ్డ తూత్కారమునరించి తొండంబు ముక్కున శిఖరారావంబు జిలుకు డుంఠి. డుంఠి గణపతి వచ్చి, డుంఠి గణపతి అని ఎందుకంటారంటే కాశీలో డుంఠి గణపతి ఎడమ వైపుకి తొండం తిరిగి ఉంటుంది. ఆయన యొక్క ఈ కంఠం మీద చంద్రబింబం ఉంటుంది. ఆ రెండు లక్షణముల చేత డుంఠి గణపతి అని పిలుస్తారు కాశీలో గణపతిని. ఆ డుంఠి గణపతి వచ్చి వాడికి ఊపిరి అందకపోతే ఆ తొండం చివర చల్లగా ఉంటుంది, అది ముక్కు దగ్గర పెట్టి తగల్చి ఊపిరిలు ఊత్తట, ఊది పీల్చు మా నాన్నగారు వస్తున్నారంటట. తూత్కారమునరించి తొండంబు ముక్కున శిఖరారావంబు జిలుకు డుంఠి. అలాగే మహానుభావుడైనటువంటి భృంగి అప్పుడు వస్తాట. వచ్చి నీకేమి భయం లేదురా అని చెప్పి భృంగి పాలాగ్రమున తీర్చు భసితరేఖ, ఆ విభూతి పట్టుకొచ్చి ఆ ప్రాణం పోయేటటువంటి భక్తుడికి లలాటం మీద నుదిటి మీద 3 రేఖలు విభూతి రేఖలు పెడతాట భృంగి. అప్పుడు ప్రత్యక్షమై వచ్చి భాగీరథీ గంగ మృదులహస్తము సాచి మేను నివురు. చల్లని తల్లి కదూ ఆ గంగమ్మ వచ్చి చల్లగా ఒళ్ళు నిమురుతుందిట. దక్షిణ శృతి మీదుగా ధాత్రి త్రెళ్ళి పెద్ద నిద్రకు మాగన్ను పెట్టువేళ. అబ్బబ్బబ్బా ఏమి మాట అండదు అసలు. మాగన్ను పెడుతున్నాడు అంటారు. నిద్రపోయేటప్పుడు అంటూ ఉంటాడు, జారిపోతూ ఉంటాడు, కానీ రేపు లేస్తాడు. ఇది పెద్ద నిద్ర, ఇక లేవడు. మృత్యువు ఒడిలోకి వెళ్ళిపోతుంటే దక్షిణ శృతి మీదుగా ధాత్రి తెళ్ళి. కాశీలో చచ్చిపోయేవాడికి కుడి చెవి పైకి వస్తుందిట. ఎందుకంటే గంటలు మోగుతుండగా సుగంధిం పుష్టివర్ధనం, మంచి సువాసనలు విదజిమ్ముతూ పరమశివుడు వస్తాడట. వచ్చి కూర్చుని ఆయన వంగి వాడి కుడి చెవిలో తారక మంత్రం చెప్తాడు. ఆ తారక మంత్రం చెప్తే ఆ తారక మంత్రాన్ని వింటూ పరమశివుణ్ణి చూస్తూ ఆయన పరివారాన్ని చూస్తూ వాడు శివుడిలో ఐక్యం అయిపోతాడు. కాబట్టి అటువంటి స్థితిలో మహానుభావుడు దక్షిణ శృతి మీదుగా ధాత్రి తెళ్ళి పెద్ద నిద్రకు మాగన్ను పట్టువేళ పంచజనులకు తారక బ్రహ్మ విద్య అభవుడుపదేశమునరించునప్పుడు కాశీపట్టణంలో పరమశివుడు ఆ తారక మంత్రాన్ని సమస్త ప్రాణులకు ప్రాణోత్క్రమణ వేళలో ఉపదేశం చేస్తూ ఉంటాడు. అప్పుడు వస్తాడు శివపరివారంలో భృంగి. అంతటి అదృష్టానికి నోచుకున్నవాడు భృంగీశ్వరుడంటే.